సేవింపరో జనులాలా చేరి మొక్కరో, సేవింపరో జనులాలా చేరి మొక్కరో, భావింపనున్నాడిందరి భాగ్యము వలెను. సేవింపరో జనులాలా చేరి మొక్కరో, భావింపనున్నాడిందరి భాగ్యము వలెను. జలకమాడి ఉన్నాడు సర్వేశ్వరుడు, నిగ్గు కలిగిన మంచి నల్ల కలువవలెను. జలకమాడి ఉన్నాడు సర్వేశ్వరుడు, నిగ్గు కలిగిన మంచి నల్ల కలువవలెను. ఎలమి కప్పుర కాపు ఇదే చాతుకున్నవాడు, ఎలమి కప్పుర కాపు ఇదే చాతుకున్నవాడు, వెలలేని ఎట్టి పెద్ద వెండి కొండవలెను. సేవింపరో జనులాలా చేరి మొక్కరో, భావింపనున్నాడిందరి భాగ్యము వలెను. అందముగా తట్టు పునుగు అలదుకనున్నవాడు, కందువ ఇంద్రనీలాల కనివలెను. అందముగా తట్టు పునుగు అలదుకనున్నవాడు, కందువ ఇంద్రనీలాల కనివలెను. ముందటి వలనే తా సొమ్ములు నించుకున్నవాడు, ముందటి వలనే తా సొమ్ములు నించుకున్నవాడు, పొందిన సంపదలకు పుట్టినిల్లు వలెను. సేవింపరో జనులాలా చేరి మొక్కరో, భావింపనున్నాడిందరి భాగ్యము వలెను. ఎంచి అలమేలు మంగ మెడగట్టుకున్నవాడు, మంచి బంగారు తామర పువ్వు వలెను. మించి ఎంచి అలమేలు మంగ మెడగట్టుకున్నవాడు, మంచి బంగారు తామర పువ్వు వలెను. ఎంచగ శ్రీ వెంకటేశుడిదే కొలువై ఉన్నవాడు, ఎంచగ శ్రీ వెంకటేశుడిదే కొలువై ఉన్నవాడు, నించిన దాసుల పాలి నిదానము వలెను. సేవింపరో జనులాలా చేరి మొక్కరో, భావింపనున్నాడిందరి భాగ్యము వలెను. సేవింపరో జనులాలా చేరి మొక్కరో.